అందుకే నాకు అనిపించింది, కష్టమైన నష్టమైన ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థ కావాలి. ఈ అవినీతితో దోపిడీతో నిండిపోయిన రాజకీయ వ్యవస్థని సమూలంగా కూలదోసి ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థని స్థాపించాల్సిన ఈ యువతరానికి, ఈ నవతరానికి అవసరం ఉంది. అందుకు పెట్టారు పొలిటికల్ పార్టీ. అలాగే వైసీపీ నాయకులు కూడా, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా, మీరు ఇష్టానికి నా వ్యక్తిగత జీవితం మీద తిట్టారు. మీ అందరితో కంపేర్ చేసుకుంటే నా వ్యక్తిగత జీవితం చాలా శుభ్రమైంది. మీలాగా నేను జీవితాన్ని దాయను, మంచో చెడో నేను ఇది. మీరు తిడితే తిట్టండి, మెట్టుకు మెచ్చుకుంటే మెచ్చుకోండి, చీదరించుకుంటే చీదరించుకోండి, కానీ నేను దాయను. నేను బయటికి ఒకటి లోపల ఒక మనిషిని కాదు, బయట కనిపించేది లోపల రెండు ఒకటే. అందుకని నేను మాట్లాడుతుంది పబ్లిక్ పాలసీలు. ఉదాహరణకి మన నిడదవోలు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ లేదని అడుగుతాను. నువ్వు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావంటే నేను అడిగేదేంటి? నేను అడుగుతుంది నిడదవోలు రైల్వే ఓవర్ బ్రిడ్జి ఎందుకు కట్టలేదయ్యా అని అంటే, pawan kalyan మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడా, pawan kalyan మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడా అని. సరే, ఒక పెళ్లి చేసుకుని మీలాగా బలాదూరుగా నేను తిరిగే వ్యక్తిని కాదు. నా కర్మ, నాకు కుదరలేదు, ఇలా జరిగింది, ఏం చేయను దానికి? మంచో చెడో జరిగింది, నాకేం ఒళ్ళు పొగరెక్కి చేసుకోవాలా పెళ్ళిళ్ళు? ఏ ఇప్పుడు సినిమా నాతో ఉండాలంటే ఎవరికైనా కష్టం. ఎందుకంటే వీడెప్పుడు బయట వాళ్ళ కోసం ఏడుస్తూ ఉంటాడు. వీడెప్పుడు వాళ్ళకి ఏమైంది, వీళ్ళకి ఏమైంది, అక్కడ రోడ్డు కూలిపోయిందంట అని రోజు ఏడుస్తూ ఉంటే నా పక్కన ఉండే వాళ్ళకి సుఖం ఏమనుకుంటుంది? అందరూ నన్ను సినిమా యాక్టర్ సినిమా యాక్టర్ అనుకుంటారు. నన్ను లోపల చూస్తే చిన్న మూల ఒక గదిలో పుస్తకాలు చదువుతూ కూర్చుంటాను. పార్టీలు ఉండవు, పబ్స్ ఉండవు నా జీవితంలో. ఎప్పుడు కూర్చొని ఆవుల దగ్గర గేదెల దగ్గర ఉంటాడు, లేదంటే ఎవరో ఒకరితో మాట్లాడుతూ ఉంటాడు. వాటితో సుఖమే ఉంటుంది. పోనీ ఎప్పుడు కూడా చూడు ఒత్తిడి వీడితోటి. అందుకు నా వ్యక్తిగత జీవితం అలా చిన్న భిన్నం అయిపోయింది. నేను ఏడ్చాను, ఇబ్బంది పడ్డాను. ఆడపడుచుల్ని అక్క చెల్లెలతో పెరిగిన వాడిని, అందుకని ఎక్కువ అర్థం చేసుకుంటాను కాబట్టి ఎక్కువ తిట్లు తింటాను. కానీ నేను కోరుకునేది కూడా ఈ రోజున ముందుగా ముందుగా ఇంతమంది ఫస్ట్ యువతతో మాట్లాడతాను. ఇంతమంది యువత ఉన్నారు. ఇంకా నేను మేనిఫెస్టోని బలంగా చేయాలనుకుంటున్నాను. దాంట్లో భాగంగా యువతకి ఎలాంటి చదువులు ఉండాలి అంటే, డిగ్రీలు చదువుతున్నాం, ఇంజనీర్లు చదివి కూడా ఆటో డ్రైవర్లుగా చేసే వ్యక్తులు ఉన్నారు. ఇంజనీర్లుగా చదివి కూడా చదివిన చదువుకి చేసే ఉద్యోగానికి సంబంధం లేని పరిస్థితులు ఉన్నాయి. జనసేన కోరుకుంటుంది కూడా చదివే చదువుకి తగ్గ ఉద్యోగాలు ఉండాలి అంటే వృత్తి నైపుణ్యం ఉన్న విద్యలు ఉండాలి. అలాంటి విద్యలు స్థాపించే దిశగా జనసేన మేనిఫెస్టో ఉండబోతా ఉంది. అలాగే ఏ మూలకెళ్ళినా అన్న మాకు రిజర్వేషన్లు కావాలి, ఎక్కడికి వెళ్ళినా రిజర్వేషన్స్ కావాలి. అగ్ర కులాలు కాదు, వెనుకబడిన కులాలు కాదు, అణగారిన కులాలు కాదు, ప్రతి ఒక్కరు రిజర్వేషన్ కావాలని కోరుకుంటున్నారు. అంటే రిజర్వేషన్ పెడితే కానీ జీవితాలు బాగుపడే స్థాయికి వెళ్ళిపోయినాయి. నా భయం ఏంటంటే ఇవన్నీ